ఓం శ్రీ మాత్రే నమః. వృశ్చిక రాశి వారు జాగ్రత్త, మీ శత్రువులు మీ ఫోటో పెట్టి మీపై తాంత్రిక పూజలు చేస్తున్నారు. డిసెంబర్ ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది తేదీల్లో మీకు జరగబోయేది ఇదే. వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయేటటువంటి ఫలితాలు, అసలు ఈ రాశి వారు ఎవరి విషయంలో జాగ్రత్తగా ఉండాలి అనేటటువంటి వివరాలు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉన్నట్టయితే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. వృశ్చిక రాశి అనగా దీనిని రాశి చక్రంలో ఎనిమిదవ రాశిగా పిలుస్తారు. విశాఖ నక్షత్రం నాలుగవ పాదము, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశి కిందకి వస్తారు. ఈ వృశ్చిక రాశికి అధిపతి అంగారకుడు. జలరాశి మరియు స్థిర రాశి, గుర్తు తేలుగా చెప్పవచ్చు. అయితే ఈ రాశి వారి యొక్క లక్షణాల గురించి మాట్లాడుకున్నట్టయితే కనుక అసలు వీరి యొక్క లక్షణాల కారణంగానే వీరి యొక్క జీవితంలో కొంతమంది వీరిని చాలా లోకుగా తీసుకుంటారు. అదేవిధంగా వీరిపై తాంత్రిక పూజలు చేయడానికి వాటన్నిటికీ కూడా కారణాలు ఇవే. అసలు ఈ రాశి వారు ఏ ఏ విషయాల్లో జాగ్రత్త పడాలనేది కూడా ఈ వీడియోలో మనం చాలా స్పష్టంగా తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. అయితే వృశ్చిక రాశి వారి యొక్క లక్షణం విషయానికి వచ్చినట్లయితే కనుక వీరెప్పుడూ కూడా ఒకరి జోలికి పోరు. దానితో పాటుగా ఎవరూ కూడా వీరి యొక్క జోలికి రాకూడదు అనుకునేటటువంటి మనస్తత్వం అధికంగా ఉంటుంది. ఎదుటి వ్యక్తులు ఎవరైనా గొడవ పెట్టుకుంటున్నారు అంటే వెళ్ళి ఆపాలని కానీ, లేకపోతే వారికి ఏదైనా సర్ది చెప్పాలని కానీ రాశి వారు అనుకోరు, మనకెందుకులే అని వదిలేస్తూ ఉంటారు. అయితే ఇలా వదిలేయడానికి వీరి వెనక చాలా కారణాలే ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలంటే ఈ రాశి వారు ఎవరినైతే నమ్ముతారో వారు ఖచ్చితంగా వీరిని వెన్నుపోటు పొడుస్తూ ఉంటారు. ఎవరి విషయంలోకైనా వెళ్తే మధ్యలో వీరిని తిట్టడం వంటివి చేస్తూ ఉంటారు. అయితే దీని కారణంగానే ఈ రాశి వారు ఎవరి దగ్గరికి మనం వెళ్ళకూడదు, మన యొక్క నిర్ణయాలు మనం తీసుకోవాలి, మన యొక్క జీవితాన్ని మనం చూసుకోవాలి. ఎవరి దగ్గరికైనా వెళ్ళి ఏదైనా మాట్లాడినా ఎవరినైనా నమ్మినా కూడా మనల్ని దొంగ దెబ్బ తీస్తారనేటటువంటి మనస్తత్వం ఈ రాశి వారికి అధికంగా ఉంటుంది. అందుకే ఒంటరిగా ఉంటేనే ప్రశాంతంగా ఉండగలుగుతాం అని చెప్పి కొన్ని కొన్ని సందర్భాల్లో వీరు చాలా వరకు కూడా ఒంటరిగా ఉండాలి అనేటటువంటి ప్రయత్నం అనేది ఈ రాశి వారు చేస్తూ ఉంటారని చెప్పడంలో కూడా సందేహం లేదు. అందుకే ఇతరులతో మాట్లాడు. అయితే చాలా వరకు కూడా వృశ్చిక రాశి వారి దగ్గరికి వచ్చి చాలా మంది మాట్లాడేటటువంటి ప్రయత్నం చేయడంతో పాటుగా వీరితో మాట్లాడి వారి యొక్క ప్రాబ్లమ్స్ కూడా చెప్పుకుంటూ ఉంటారు. అంటే ఆ ప్రాబ్లమ్స్ కి సొల్యూషన్ అనేది రాశి వారిని అడుగుతూ ఉంటారు. అయితే ఈ రాశి వారికి ఎవరైనా కూడా రహస్యాలు ఏమైనా చెప్పుకున్నా కూడా ఆ రహస్యాలు ఎప్పటికీ కూడా బయటపడవనే చెప్పుకోవాలి. ఆ రహస్యాలు బయటికి రాకుండా ఈ రాశి వారు చాలా వరకు కూడా గుట్టుగా ఉంచుతారు, ఎవరికి కూడా చెప్పకుండా ఉంటారు. అందుకే ఈ రాశి వారికి ప్రతి ఒక్కరూ కూడా సీక్రెట్స్ అనేవి అధికంగా షేర్ చేసుకుంటూ ఉంటారని చెప్పడంలో కూడా సందేహం లేదు. అయితే వృశ్చిక రాశి వారిలో మైనస్ పాయింట్ విషయానికి వచ్చినట్లయితే ఎవరైనా వీరి దగ్గరకు వచ్చి కొన్ని రోజుల పాటుగా ప్రేమగా మాట్లాడి అన్ని రహస్యాలు అంటే వారి యొక్క అన్ని రహస్యాలు కూడా వీరితో షేర్ చేసుకుంటున్నారు అంటే వారికి వీరన్ని నిజాలే చెప్పేస్తున్నారని చాలా మంచి వారిని ఈజీగా నమ్మేస్తారు. ఈ రాశి వారు ఎదుటి వ్యక్తుల దగ్గరికి వెళ్ళకూడదని ఎంతైతే అనుకుంటారో కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ రాశి వారు కొంతమంది వ్యక్తులు కూడా అలాగే నమ్మేస్తూ ఉంటారు. అలా నమ్మేసి వారు చాలా మంచివారు అనుకుంటారు. ఎదుటి వ్యక్తులు రహస్యాలు షేర్ చేసుకున్నప్పుడు వీరు కూడా తిరిగి రహస్యాలు షేర్ చేసేసుకుంటూ ఉంటారు. ఇది చాలా వరకు కూడా వీరికి ఒక మైనస్ పాయింట్ గానే చెప్పవచ్చు. స్నేహితులతో అధికంగా ఉండాలి అనేటటువంటి మనస్తత్వం ఎక్కువగా ఉంటుంది. వాస్తవానికి ఈ రాశి వారు కుటుంబంతో కన్నా కూడా స్నేహితులతో ఆనందంగా ఉండాలని, స్నేహితులతో కలిసిమెలిసి సరదాగా బయటకు వెళ్ళాలని, వారితో సమయం అనేది స్పెండ్ చేయాలని ఈ రాశి వారు అనుకుంటూ ఉంటారు. అదేవిధంగా చెప్పాలంటే వివాహం విషయంలో కూడా వీరి యొక్క నిర్ణయాలు చాలా డిఫరెంట్గా ఉంటాయి. వివాహం చేసుకోబోయేటటువంటి వ్యక్తి ఎప్పుడూ కూడా సైలెంట్గా ఉండాలని అనుకుంటూ ఉంటారు. అయితే వీరు ఎప్పుడు కూడా ఎక్కువ మాట్లాడరు, ఎప్పుడు కూడా సైలెంట్గా ఉంటారు. ఒక్క స్నేహితులతో తప్ప ఎవరితోని కూడా అధికంగా మాట్లాడరు, ఎవరికి కూడా సీక్రెట్స్ అనేవి షేర్ చేసుకోరు. అయితే వీరికి శత్రువులు స్నేహితుల్లోనే అధికంగా ఉంటారు. ఎందుకంటే స్నేహితులతో అన్ని విషయాలు పంచుకోవడం కానీ ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. వృశ్చిక రాశి వారు చాలా తెలివితేటలు కలిగి ఉన్న వ్యక్తులు. వీరు ఏ విషయంలోనైనా కూడా ఏదైనా ఒక నిర్ణయం తీసుకున్నా లేకపోతే ఏదైనా ఒక పని చెయ్యాలనుకుంటే చాలా పట్టుదలతో చేస్తారు, చాలా తెలివిగా ఆలోచిస్తారు. కాబట్టి ఏ పనిలోనైనా కూడా విజయం అనేది రాశి వారు చాలా అధికంగానే వీరు సాధిస్తూ ఉంటారు. వీరు ఖచ్చితంగా విజయాలు అనేవి వీరి యొక్క జీవితంలో తరచూ చూస్తూ ఉంటారు. అయితే వీరు విజయాలు పొందడంతో పాటుగా ఆర్థికంగా డబ్బును కూడా చాలా బాగా సంపాదించేటటువంటి కెపాసిటీ రాశి వారికి అధికంగా ఉంటుంది. అంటే వీరి యొక్క తెలివితోనే వీరు ప్రతి ఒక్కరి మనసుని కూడా మార్చేస్తూ ఉంటారు. అలాగే వీరి యొక్క పనిలో కూడా వీరు లీనమైపోతూ ఉంటారు. దాని కారణంగానే డబ్బు అనేది కూడా చాలా బాగా సంపాదిస్తూ ఉంటారు. అభివృద్ధిలోకి వెళ్ళడానికి కూడా వీరి యొక్క ఆలోచన తీరే వీరికి చాలా వరకు కూడా సహాయం చేస్తుందని చెప్పుకోవాలి. అయితే ఈ రాశి వారు ఇలా మంచిగా ఆలోచించడం, డబ్బు బాగా సంపాదించడం వంటివి ఈ రాశి వారు అధికంగా వీరిలో ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వీరితో స్నేహం చెయ్యాలి అని చెప్పి ఇందుకే అనుకుంటూ ఉంటారు. చాలా మంది వీరి డబ్బు కోసం ఆశపడుతూ ఉంటారు. వీరి యొక్క డబ్బును చూసి చాలా మంది వీరితో స్నేహం కూడా చేస్తూ ఉంటారు. అయితే ఈ రాశి వారు కొన్ని కొన్ని విషయాలు చాలా తెలివిగా ఉంటారు. కొంతమంది వీరితో కొన్ని విషయాలు వేరే వాళ్ళ గురించి వచ్చి వీరికి చెడుగా చెప్తున్నా అంటే వేరే వాళ్ళతో మాట్లాడేసి వేరే వ్యక్తులు వీరి దగ్గరకు వచ్చి వేరే వాళ్ళ గురించి తప్పుగా చెప్పడం కానీ, మొహం మీద ఒక మాట వెనకాల ఒక మాట మాట్లాడుతున్నారు అంటే వారి యొక్క క్యారెక్టర్ మంచిది కాదని, మనం చాలా వరకు కూడా మన లిమిట్స్ లో మనం ఉండాలని ఈ రాశి వారు అనుకుంటూ ఉంటారు. అలా అనుకుని వారిని దూరం పెడుతూ ఉంటారు. ఇది చాలా వరకు కూడా మంచి లక్షణంగానే చెప్పవచ్చు. అయితే కొంతమంది వీరితో నటిస్తూ ఉంటారు. అలాంటి వారిని మాత్రం ఈ రాశి వారు బాగా నమ్మేస్తూ ఉంటారు. అలా నమ్మేసి వీరు తీసుకోబోయే నెక్స్ట్ స్టెప్ ఏంటి అనేది చెప్పేస్తూ ఉంటారు. బంధువుల్లో కూడా వీరికి అధికంగా శత్రువులు ఉంటారు. ఒక విధంగా చెప్పాలంటే మనం మాట్లాడినా మనకు శత్రువులు ఉంటారు, మాట్లాడకపోయినా శత్రువులు ఉంటారు. వాస్తవానికి వృశ్చిక రాశి వారు ఎవరితోని కూడా మాట్లాడని మనస్తత్వం కలిగి ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ రాశి వారిని చూసినప్పుడు వీరేదో బాగా సంపాదించేస్తున్నారు, అందుకే ఎవరితోనే మాట్లాడట్లేదు, వీరికి బాగా పొగరెక్కువ, ఇలాంటివన్నీ కూడా అనుకుంటూ ఉంటారు. అలా అనుకుని వీరి యొక్క చెడును కూడా చాలా మంది కోరుకుంటూ ఉంటారు. అయితే ఈ సమయంలో మీరు ఏ విధంగా జాగ్రత్త తీసుకోవాలి అంటే, మీరు ముఖ్యంగా ఎవరితో అయితే అన్ని విషయాలు షేర్ చేసుకుంటున్నారో వారితో జాగ్రత్తగా ఉండండి. ఎవరైనా మీ దగ్గరకు వచ్చి రాబోయేటటువంటి రోజుల్లో మీరు తీసుకునేటటువంటి స్టెప్ అంటే మీ యొక్క ఫ్యూచర్కి సంబంధించి మీరు ఏ పని చేయబోతున్నారు, ఏ విధంగా ముందుకు వెళ్ళబోతున్నారు అనేదంతా కూడా మీరు ఒక ప్లానింగ్లో ఉంటారు కదా. ఆ ప్లానింగ్కి సంబంధించి ఎవరైనా మీరు నెక్స్ట్ ఏం చేయబోతున్నారు, ఏ విధంగా మీ జీవితాన్ని మీరు ముందుకు తీసుకుని వెళ్ళబోతున్నారు, నెక్స్ట్ ప్లానింగ్ ఏంటి, డబ్బు సంపాదించడానికి మీరు ఏం చేయబోతున్నారు, ఇలా అన్ని విధాలుగా కూడా మిమ్మల్ని అడగడం కానివ్వండి, మీరు ఏదైనా ఒక మంచి పనికి ముందుకు వెళుతుంటే ఇది మంచి పని కాదు అని చెప్పి వెనక్కి లాగడం కానివ్వండి, ఇలాంటివి ఎవరైతే చేస్తున్నారో అవి మీరు అబ్జర్వ్ చేసుకోవాలి. ఇలాంటివన్నీ కూడా ఎవరైతే చేస్తున్నారో వారితో కొద్దిగా డిస్టెన్స్ మెయింటైన్ చేయండి. అలా డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నట్టు వారికి చెప్పకండి. అలాంటి వారే మీ యొక్క జీవితంలో తాంత్రిక పూజలు చేస్తున్నారు అని అర్థం. ఈ కాలంలో తాంత్రిక పూజలు అంటే అవి కామన్ అయిపోయాయి, ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా నమ్మాల్సినటువంటి నిజంగా చెప్పవచ్చు. అయితే వారు మీ జీవితంలో మీరు ఏం చేస్తున్నారో అన్నీ తెలుసుకుని, మీ యొక్క స్టెప్స్ తెలుసుకుని మీ జీవితాన్ని ఎలా నాశనం చేయాలనేటటువంటి ప్రయత్నం చేస్తారు. అయితే మీరు ముఖ్యంగా ఎవరి మీద అయితే మీకు అనుమానం ఉందో, ఎవరైతే మీ యొక్క జీవితంలో కొన్ని కొన్ని విషయాల్లో మిమ్మల్ని ఎక్కువగా ఇబ్బందులకి పెట్టే విధంగా అన్ని విషయాల్లో మిమ్మల్ని ఆపడం కానీ చేస్తున్నారో అలాంటి విషయాల్లో వెంటనే మీరైతే జాగ్రత్త పడాలి. ఎవరి మీద అయితే మీకు అనుమానం ఉందో వారు ఇచ్చినటువంటి బట్టలు తీసుకోవడం కానీ, వారు ఏమైనా తినమనిస్తే అవి తీసుకోవడం కానీ మంచిది కాదు. ఏవి కూడా తీసుకోవద్దు. వారు ఇచ్చినవి ఏవి కూడా మీరైతే తీసుకోకుండా అవి తిరిగి వాళ్ళకి ఇచ్చేసేయండి. అసలు ఏమీ కూడా తీసుకోవద్దు. చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. వీలైనంత వరకు కూడా ప్రతి సోమవారం కూడా శివుడి యొక్క ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకోవడం అనేది మీకు చాలా మంచిదిగా చెప్పవచ్చు. నమ్మకం లేని వాళ్ళతో స్నేహాన్ని కూడా మీరు వీలైనంత దూరం పెట్టండి. అలానే వారికి తెలిసే విధంగా ఏది చేయవద్దు. వీలైనంత వరకు వారికి అన్నీ కూడా ఫేక్గా చెప్పడం మంచిది. అంటే మీరు ఏదైనా ఒక మంచి పనికి వెళ్తున్నప్పుడు మేము మంచి పని కోసం వెళ్తున్నామని కాకుండా ఏదో ఒక విధంగా వారి యొక్క మైండ్ డైవర్ట్ చేసే విధంగా మీరైతే మాట్లాడండి. అప్పుడు మీ యొక్క జీవితం బాగుంటుంది. ఎవరిని కూడా ఈజీగా నమ్మడం కానీ, మీ యొక్క జీవితంలో జరగబోయేటటువంటి వాటి గురించి చెప్పడం కానీ, మీరు తీసుకున్నటువంటి నిర్ణయాల గురించి చెప్పడం కానీ మీకు అంతగా కలిసి రాదు. కాబట్టి చూసుకోండి. చూసారు కదా వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, అసలు ఈ రాశి వారు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ లో కానీ ఫ్యామిలీ మెంబర్స్ లో కానీ ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.